హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీతో ఎంతవరకు నిజాయితీగా ఉన్నారు, ఏ కారణాల వల్ల మిమ్మల్ని మోసం చేశారు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ అయితే ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ తీయడం అనేది అయితే జరుగుతుంది. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 కార్డ్స్ గురించి మీకైతే ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. Bottom of the deck 9 of wands వచ్చింది. ఎట్ ప్రజెంట్ అయితే మిమ్మల్ని మోసం చేసిన దానికి ఆ పర్సన్ కూడా బాధపడుతూ అయితే ఉన్నారు. వారు కూడా వారి లైఫ్లో అంత హ్యాపీగా లేరు. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయండి. చూద్దాం ఇంకా మిగతా కార్డ్స్ కూడా ఎలా వస్తాయి అనేసి. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. 9 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీ వ్యక్తి తన జీవితంలో అంత సంతోషంగా అయితే లేరు, బాధపడుతున్నారు. డబ్బు పరంగా విపరీతమైన స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అంటే ఒంటరి పోరాటం అయిపోయింది. తను ఎలా చేస్తున్నారంటే తన చుట్టూ ఉన్న వాళ్ళ కోసం ఈ వ్యక్తి అంటే ఒక మెంటల్ స్ట్రెయిన్ అనేది తీసుకుంటున్నారు. ఇతను చేసిన దానికి వారి దగ్గర నుంచి ఏమైనా గుర్తింపు ఉందా అంటే అది కూడా లేదు.
ఎందుకు అంటే మీతోటి మీ వ్యక్తి ఎలాగైతే బిహేవ్ చేశారో, తన ఫ్యామిలీతోటి ఉన్న, తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ తోటి ఉన్న మీ వ్యక్తికి కూడా అలాగే చీటింగ్ అనేది ఎదురవుతుంది. మీ వ్యక్తి మీతోటి స్టార్ట్ అయినప్పుడు, రిలేషన్ స్టార్ట్ అయిన కొత్తలో చాలా నిజాయితీగా ఉండేవారు. అంటే మిమ్మల్ని పెద్దగా మోసం చేసేవారైతే కాదు. పోను పోను ఈ పర్సన్స్ యొక్క మ్యానిపులేషన్ వల్ల మీ వ్యక్తి మీ పైన విపరీతమైన ఆగడాలు, చర్యలు తీసుకుంటూ ఏం చేస్తున్నారో, మీ జీవితాన్ని ఎటే తీసుకెళ్తున్నారో అర్థం కాకుండా ఉండడం, ఇలా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీకు బ్రేకప్ చెప్పడం అనేది అయితే జరిగింది. ఎట్ ప్రజెంట్ వారి లైఫ్లో అయితే మనీ ప్రాబ్లమ్స్ అయితే విపరీతంగా ఉన్నాయి. మీరు తనతో ఉన్నప్పుడు తనకైతే అన్నీ సఫిషియెంట్గా ఉండేవి, దేనికి కూడా లోటు అనేది లేదు. మంచి జీవితం అనేది చూసిన ఈ పర్సను ఇప్పుడు అంతకంటే మంచి జీవితం కోసం వెళ్ళి అసలు జీవితం అనేది లేకుండా చేసుకోవడం అయితే జరిగింది. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. సెకండ్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నానండి. ఇప్పుడు వారైతే ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మోసం చేయబడుతున్నారు, మోసం చేస్తున్నారు కూడా. మిమ్మల్ని ఎలాగైతే స్టక్డ్ పొజిషన్లో పెట్టి, హోల్లో పెట్టి, ఎట్ ప్రజెంట్ కూడా అది కోతిని ఆడించే వాళ్ళు ఎలా దానికి ట్రైనింగ్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. వీళ్ళు ఈ ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు ఎలా చెప్తే ఆ కోతి అనేది అలాగే ప్లే చేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మీ పర్సను మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు వారు ఏది చెప్తే మీరు అలా చేసేవాళ్ళు. ఇప్పుడు ఎట్ ప్రజెంట్ మీ పర్సన్ కూడా థర్డ్ పార్టీ అంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఫ్యామిలీ అయినా ఏది చెప్తే అది చేయాల్సిన ఒక దిక్కుమాలిన స్థితిలో అయితే ఆ వ్యక్తి అయితే ఉన్నారు. మీకు ఇచ్చిన కర్మ అయితే వారికి తిరిగి వచ్చేసింది. మనీపరమైన ప్రాబ్లమ్స్, హెల్త్ ఇష్యూస్, అంటే లైఫ్లో సరి అయిన నిద్ర లేదు, సరి అయిన ఫుడ్ లేదు, ఎందుకోసం కష్టపడుతున్నామో, ఎవరి కోసం కష్టపడుతున్నామో, ఈ జీవితం ఎటు వెళ్తుందో అర్థం కాని స్థితిలో అయితే ఉన్నారు. ఇప్పుడు ఆ గతంలో మిమ్మల్ని చాలా ఆరాధించేవారండి. అంటే మీ యొక్క ఫిజిక్ పరంగానైనా మీ పట్ల చాలా ఆకర్షణ అనేది ఉండేది. అంటే ఈ వచ్చిరాని థర్డ్ పార్టీస్ తోటి మీటింగ్లు, ఉప్పర్ మీటింగ్స్ పెట్టుకుంటూ మీతోటి వాళ్ళ ముందు చాలా పొగిడేవారు. వాళ్ళు స్లోగా వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చుకుంటూ స్లో పాయిజన్ లాగా మీ పర్సన్ని వాళ్ళ వైపుకు ఆకర్షించడానికి డబ్బుగా ఎరవేసి ఈ పర్సన్ని పూర్తిగా వారి లైఫ్లోకి అయితే ఇన్వైట్ చేయడం అయితే జరిగింది. ఆ విధంగా మీ పర్సన్కి మీ పట్ల ద్వేషం అనేది కలిగించి పూర్తిగా వాళ్ళ వైపు ఆకర్షణ ఉండేలాగా చేసుకొని మీరు వాళ్ళపైన అరవడం, తిట్టడం, గొడవలు పెట్టుకోవడం, మీరిద్దరు కొట్టుకోవడం ఇవన్నీ అయితే జరగడం అయితే జరిగింది. మీకు మీ పర్సన్కి అయితే ఎగ్జాక్ట్లీగా గొడవలు జరిగైతే 2 సంవత్సరాల 2 నెలలు అయితే కావస్తూ ఉందండి. మీ గొడవ అయిన రోజు కూడా సోమవారము లేదా మంగళవారము ఈ రోజులైతే ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి.
ప్రశాంతత అనేది లేదు. మీకు ఇప్పుడు ఈ బ్రేకప్ అనేది పూర్తిగా అయితే ఇంత పీరియడ్ చూపిస్తుంది. మీకు గొడవలు కంటిన్యూస్గా జరగబట్లయితే ఒక 8 ఇయర్స్ అయితే అవుతుంది. ఈ ఇంత పీరియడ్లో కూడా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్, ఎప్పుడు కలిసి ఉంటారో ఎప్పుడు విడిపోతారో మీకే తెలియని సిచ్యువేషన్, ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తూ ఉన్నాయి. ఇద్దరి మధ్యలో ఎప్పుడు చిటపటలే. ఎందుకంటే తను ఆల్రెడీ థర్డ్ పార్టీ తోటి లివింగ్లో ఉన్నారు కాబట్టి మీరు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అనే విధంగా ఆ పర్సన్ తయారయ్యారు. మీ రిలేషన్ స్టార్టింగ్లో మాత్రం మీ పర్సన్ మీతోటి నిజాయితీగానే ఉండేవారు, మీ పట్ల చాలా ఆకర్షణగా ఉండేది. అలాంటి వ్యక్తి థర్డ్ పార్టీ కోసం జగిలింగ్ చేసుకుంటూ మీతో ఉండాలా వాళ్ళతోటి ఉండాలా, డబ్బు పరమైన క్యాలిక్యులేషన్ మైండెడ్గా థర్డ్ పార్టీ తయారు చేయడం అయితే జరిగింది. అంటే వాళ్ళకి ఉన్న పిచ్చి ఈ మీ యొక్క పర్సన్కి కూడా ఎక్కించడం వల్ల మీ పర్సన్ మీరు లేకుంటే డబ్బు వస్తుంది, ఇంకొక పర్సన్ వస్తారు అనే విధంగా తయారయ్యారు. అలా అయ్యి మీకు విపరీతమైన పెయిన్ అనేది కలిగించుకుంటూ మీ జీవితాన్ని అయితే ఆటలాడుకుంటూ రావడం అయితే జరిగిందండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే చూపిస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మీతోటి ఒక ఫ్యాషనేటివ్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. ఎందుకు అనంటే ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసినంత ఈజీగా థర్డ్ పార్టీ వారిని మోసం చేస్తుంది. ఆ కారణాలు ఆ నిజాలన్నీ కూడా తట్టుకోలేకపోతూ ఉన్నారు. నిజం తెలిసినప్పుడు ఒక మాదిరిగా ఉంటుంది ఎవరికైనా. అంటే తెలియక చేసిన తప్పును ఎవరైనా క్షమిస్తారు. కావాలని తెలిసి అంటే అది బురద అని తెలిసినప్పుడు అందులో రౌతు వేయడం మన తప్పు. అది దాంట్లో వేసేస్తే మన పైననే చెల్లుతుంది. ఆకాశం పైన ఉమ్మేస్తే కూడా అది మన పైననే పడడం అనేది జరుగుతుంది. తను తెలిసి వెళ్ళారు, తెలిసి థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి వెళ్ళారు, మిమ్మల్ని వద్దనుకున్నారు, మిమ్మల్ని కార్మిక్ లాగా ఫీల్ అయ్యారు. కానీ మీరే నిజమైన సోల్మేట్. అందువల్ల మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. ఇకపైన అయినా లైఫ్లో ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా మార్చాలి అని అయితే అనుకుంటూ ఉన్నారండి. ఫోర్త్ కార్డు మ్యాజిషియన్ వచ్చింది. మీ పర్సన్ చాలా మాయమాటలు అయితే చెప్తారు. అంటే తను డబ్బు పరమైన అబద్ధాలు చాలా ఆడతారు. ఇతర వ్యక్తులతోటి కలవడానికి, కొత్త కొత్త రిలేషన్స్ ఏర్పరచుకోవడానికి కూడా అబద్ధాలు చాలా చెప్తారు. పేజ్ ఆఫ్ కప్స్ అండి. ఇప్పుడు మళ్ళీ మీకు ప్రపోజల్ పెట్టాలని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా చూసిన పెయిన్ అనేది చాలు, ఇక తను జీవితం అనేది లాస్ అవుతున్నాను అని ఆలోచిస్తూ ఉన్నారు. అంటే ఆ ప్రపోజల్ కూడా ఇమ్మెచ్యూర్డ్గానే రాబోతుంది. యుక్త వయసులో ఉన్న పిల్లలు ఎలాగైతే ప్రపోజల్ తోటి వస్తారో అలాంటి ప్రపోజల్ తోటే వస్తూ ఉన్నారు. మెచ్యూరిటీగా అయితే లేరు. కానీ ఉన్న లైఫ్ అయితే చాలా బర్డెన్ లైఫ్గా మీతోటి కలవాలని, ఇక ఈ స్పేస్ వద్దనే విధంగా అయితే ఉన్నారు. రిలేషన్షిప్ని మాత్రం బ్యాలెన్స్ అనేది చేయాలనుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా ఆకర్షణ ఉంది.
ఆకర్షణ అనేది విపరీతంగా ఉంది. మీ లైఫ్లోకి చాలా ఫాస్ట్గా అయితే రావాలనుకుంటూ ఉన్నారు. మనీ పరమైన ఇబ్బందులు కూడా ఉన్నాయి. మనీ వచ్చే వేస్ కోసం చాలా చాలా రకాలైన కన్నింగ్ బుద్ధులు కూడా మీ పర్సన్ అయితే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. కానీ సఫిషియెంట్గా రావడం లేదు. మనీ మైండెడ్ ఫెలో కూడా, అంటే ఏం చేస్తే డబ్బు వస్తుంది అనేలాంటి మైండ్ సెట్ తోటి కూడా ఈ వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని ఇప్పుడు ఎలా తలుచుకుంటూ ఉన్నారంటే ఒక స్టార్ లాగా కూడా మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు తను సరి అయిన నిద్ర లేక, తిండి లేక, చుట్టుపక్కల వారితోటి మాటలు అనిపించుకుంటూ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు. పడుకొని కూడా దేవుడినైతే మొక్కుకుంటూ ఉన్నారు, నా సిచ్యువేషన్ బాగుండాలని. ఎర్లీ మార్నింగ్ లేవగానే దేవుడిని తలుచుకుంటూ ఉన్నారు, నా వ్యక్తి అంటే నా యొక్క పరిస్థితిలో మార్పు రావాలని. ఎందుకంటే తనను మిమ్మల్ని తన ఫ్యామిలీ కోసం, రొమాంటిక్ థర్డ్ పార్టీ కోసం సాక్రిఫైస్ చేయడం అయితే జరిగింది. అందువల్ల ఇప్పుడు జస్టిస్ అనేది కావాలని అయితే ఈ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. చాలా బర్డెన్ లైఫ్ అనేది లీడ్ చేస్తూ ఉన్నారు. తను గతంలో మిమ్మల్ని నిందించి అవమానించింది కూడా ఈ పర్సన్కి గుర్తుకొస్తుంది. డెత్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ రిలేషన్ అనేది మళ్ళీ రీబర్త్ కాబోతుంది. కానీ ఆ పర్సన్కి ఇంకా అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఫ్యూచర్ గురించి చాలా భయాలు అయితే ఉన్నాయి. ఆ భయాల వల్ల కూడా ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. ఎంత వేసినా కూడా మీరైతే కలవబోతూ ఉన్నారు. మీది కోర్టులో నడిచిన, పంచాయతీలో నడిచిన, మీ యొక్క ఫ్యామిలీ, అతని ఫ్యామిలీ, ఇద్దరి ఫ్యామిలీస్ రెండు కూడా అక్కడ మాట్లాడుకోవడం, మీ తరపున ఉన్న వ్యక్తులు, అతని తరపున ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కలపాలని ప్రయత్నం అయితే చేస్తారు. ఏ ఏ కారణాల వల్ల విడిపోయారు అని కూడా, అలా తప్పు ఎవరిది ఎంత, మీదెంత, మీ పర్సన్ది ఎంత, మరి మీ లైఫ్లో ఉన్న చిల్డ్రన్ యొక్క పరిస్థితి, ఇవన్నీ కూడా అంచనాలు వేస్తూ ఇదంతా జరుగుతుందండి. సన్ కార్డ్ వచ్చింది. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం అయితే ఉంది. రీయూనియన్ అయితే 100% జరుగుతుంది. రెండు రీయూనియన్ కార్డ్సే వచ్చాయండి. ఇవి ఒక 3 ఉన్నాయి. 1 2 3 కంటిన్యూస్గా ఉన్నాయి రీయూనియన్ కార్డు. కొత్త లైఫ్ 100% అయితే స్టార్ట్ అవుతుంది. మీరు విడిపోవడానికి కారణమైన వ్యక్తులే మిమ్మల్ని కలపడం అయితే జరుగుతుంది. మీ పర్సన్ లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయితే మిమ్మల్ని వద్దు అంటున్నారు. అందుకు కొందరు బయట వ్యక్తులు కూడా వద్దు అని మీ పర్సన్కి చెప్తూ ఉన్నారు. వాళ్ళ మాటలు కూడా ఈ వ్యక్తి మరి మిమ్మల్ని ఆ తలకెక్కించుకొని వదులుకుంటారా, మరి మీతోటి కలుస్తారా అనేది మీ వ్యక్తి యొక్క ఆలోచనల పైన డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. కానీ మ్యాక్సిమం అయితే మీకైతే రీయూనియన్ 100% అయితే జరుగుతుంది. మిమ్మల్ని విడదీయడం అయితే అంత ఈజీ అయితే కాదు. ఇద్దరు కూడా సోల్మేట్స్. ఏ రకంగానైనా కూడా మీరు కలిసే ఛాన్సెస్ అయితే ఉంది. వారి లైఫ్లో కూడా వారి యొక్క మదర్ ఫిగర్ అయితే మిమ్మల్ని వద్దు అని చెప్తూ ఉందన్నమాట. ఆవిడ మాటలు కూడా ఇప్పుడు మీ పర్సన్ చెవికి ఎక్కించుకునే స్థితిలో లేరు. ఎందుకంటే ఇప్పటికే థర్డ్ పార్టీ వల్ల మనీ లాస్, ఎమోషనల్ బ్యాలెన్స్, బ్రెయిన్కి ఎక్కువ స్ట్రెయిన్ ఇవన్నీ తీసుకోవడం, ఎప్పుడు గొడవలు పడుతూ జీవితానికి అర్థం లేకుండా జీవించడం అనేది జరిగింది. ఈ పర్సన్ మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు వారి లైఫ్లోకి వస్తారా రారా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇద్దరికైతే రీయూనియన్ అయితే జరగబోతుంది అండి. చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి వస్తారు. మీ ఇద్దరికీ కూడా ఎంత అంటే చాలా త్వరగానే రీయూనియన్, అంటే ఈ యొక్క జూన్ మంత్లో కానీ జూలై మంత్లో కానీ రీయూనియన్ జరిగే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మీ ఫ్యామిలీ, వారి యొక్క ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీస్ కూడా ఏదో ఒక సందర్భంగా గొడవలాగా జరుగుతుంది. ఇది మీ యొక్క రీయూనియన్కి అయితే దారితీస్తుంది. మిమ్మల్ని అయితే తన యొక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వారు చెప్పిన మాటల వల్ల కూడా మీ యొక్క పర్సన్ అయితే మోసం చేయడం అనేది అయితే జరిగింది. చెప్పుడు మాటలు చేటు కదా, అలా వారెవరి మాటలో పట్టుకొని కూడా మీ పర్సన్ మీకు ద్రోహం అయితే చేశారు. అందుకు వీళ్ళందరూ కూడా కారణమైతే అయ్యారు. మెయిన్గా అయితే ఫ్యామిలీ అండి, తన యొక్క పేరెంట్స్ మిమ్మల్ని రిజెక్ట్ చేయడం, అందుకు సపోర్ట్గా ఉండడము, మీ పర్సన్కి మీ పైన లేనిపోని చెప్పడము, మీరు ఉన్నప్పుడు ఒకలాగా మీతోటి బిహేవ్ చేయడం, మీ పర్సన్ వెళ్ళిన తర్వాత ఒక రకంగా బిహేవ్ చేయడం, ఇలా వండుకుంటూ మీకు రకరకాల సిచ్యువేషన్స్ అయితే గొడవలకి దారి తీయడం, మీరు ఏది చెప్పినా మీ పర్సన్ నమ్మకపోవడం, వాళ్ళని ఎక్కువగా నమ్మడం, ఇలా చేస్తూ మీకైతే రొమాంటిక్ థర్డ్ పార్టీలో లైఫ్లోకి వెళ్ళి కూడా మీకు ద్రోహం అనేది అయితే చేయడం అనేది అయితే జరిగింది. 100% తను కారణమయ్యారు. తన యొక్క ఫ్యామిలీ, ఫ్రెండ్స్ వీళ్ళందరూ కూడా మీ పైన అగేనెస్ట్గా చేసుకుంటూ మీ యొక్క రిలేషన్ అనేది స్పాయిల్ అయితే చేశారు. కానీ మీకు వారికైతే 100% అయితే రీయూనియన్ అయితే జరుగుతుంది. 3 కార్డ్స్ కూడా వరుసగా వచ్చాయండి. మీ రిలేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక మీ పర్సన్ మీరు కలిసే ఛాన్సెస్ 99% లేదు అనుకున్న మీ రిలేషన్ కూడా మళ్ళీ రీబర్త్ అయితే కాబోతుంది, కొత్తగా స్టార్ట్ అవుతుంది. సన్ కార్డ్ వచ్చింది. చాలా అన్యోన్యంగా ఉంటారు. 100% కొత్త జీవితం అనేది చూస్తారు. మీరు అనుకుంటారు కదా మేము చూస్తామా చూడమా, ఇంకెక్కడిది అన్ని సిచ్యువేషన్స్ అన్ని దారులు మూసుకుపోయాయని. మిమ్మల్ని ఎలాగైతే అష్టదిగ్బంధనం అయితే చేశారో అలాంటి సిచ్యువేషన్స్ అన్నీ కూడా వాటంతటా అవే తొలగిపోతూ ఉన్నాయి. మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రాబోతూ ఉన్నారు. మీరు కోరుకున్న జీవితాన్ని అయితే మీరైతే చూడబోతూ ఉన్నారండి. మిమ్మల్ని కావాలని అంటే స్టార్టింగ్ మీ యొక్క రిలేషన్ స్టార్టింగ్ పీరియడ్లో నిజాయితీగా ఉన్నారు. పోను పోను ద్రోహం చేసుకుంటూ వస్తూ on and off situations create చేస్తూ మీకు ద్రోహం చేయాలని మీ పర్సన్ అయితే అందుకు పూనుకున్నారు, పాల్పడ్డారు, 100% చేశారు. మీరు వాటి అన్నింటిని కూడా తట్టుకొని నిలబడగలిగారు. మీ యొక్క ఓపికే మీ పర్సన్ని మీ దగ్గరకు అయితే చేరుస్తుందండి. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దాం. ఓ లెటర్ అండి, S letter, Z letter, Y letter, F letter, Q letter, E letter, D letter, N letter, L letter, T letter, I letter, X letter, U letter. ఇది రాలేదండి. మీకు తన నుంచి ఏ మంత్లో లేదా ఎన్ని వారాల్లో రీయూనియన్ ప్రపోజల్ అనేది వస్తుంది అనేది చూద్దాం. మే మంత్ అండి. ఈ మంత్ ఎండింగ్ లోపు మీకైతే తన నుంచి ఏదైనా ప్రపోజల్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. 4 వీక్స్ అంటే జూన్ రెండో వారంలో అట్లా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. జూలై మంత్ కూడా చూపిస్తుంది, నవంబర్ మంత్ చూపిస్తుంది, ఏప్రిల్ మంత్ చూపెడుతుందండి. 3 వీక్స్ పీరియడ్ కొందరికి అంటే జూను రెండో వారం మూడో వారంలో కల్లా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. డిసెంబరు మంత్ కూడా చూపిస్తుంది, జనవరి చూపిస్తుంది, మార్చ్ ఇవైతే రావడం అయితే జరిగిందండి. రాశుల పరంగా చూసినట్లయితే కర్కాటక రాశి, మీనరాశి, మేషరాశి, కన్యా రాశి, సింహరాశి, ధనస్సు రాశి, మకర రాశి ఇవి రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే 27, 18, 9, 9 అండి, 17, 16, 12, 29, 24, 7, 2, 22, 11 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ కూడా ఎలాంటి మెసేజెస్ ఇస్తారో కూడా చూద్దాం. ఇంప్రూవ్ హెల్త్ అని వచ్చిందండి. మీ హెల్త్ పైన చాలా ఫోకస్ అనేది పెట్టుకోండి. ఎందుకంటే హెల్త్ is wealth అండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి హెల్తీగా ఉంటేనే మీరు ప్రతి సిచ్యువేషన్ని దాన్ని ఎదుర్కోగలుగుతారు. మీరు మంచి నిర్ణయం అనేది తీసుకుంటారు. ప్రతి పని కూడా మీరు సకాలంలో చేయగలుగుతారు. మీరు సిక్ అయితే మాత్రం ఏ పనిని చేయలేరు. మీకున్న బాధకు తోడు మీ హెల్త్ కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం అనేది జరుగుతుంది. కాబట్టి వేళకి తినండి, మంచి ఫుడ్ అనేది తీసుకోండి. మీరు కూరగాయల భోజనం తీసుకున్నా కూడా మంచి ఫైబర్ ఉండేటివి, ప్రోటీన్స్ అలాంటి ఫుడ్ అయితే తీసుకోండి. దానివల్ల మీ హెల్త్ అయితే బాగుంటుందండి. పర్ఫెక్ట్ టైం, మీకంటూ పర్ఫెక్ట్ టైం వచ్చే వరకు ప్రతి సిచ్యువేషన్ని హోల్డ్లో ఉంచేదాన్ని హోల్డ్లో ఉంచండి, హ్యాండిల్ చేసేదాన్ని హ్యాండిల్ చేయండి అని యూనివర్స్ నుంచి సమాధానం రావడం అయితే జరిగింది. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరైతే హెల్ప్ చేయండి. మేమే కష్టాలలో ఉన్నా మేము ఎవరికి చేస్తామని మీరు అనుకోవచ్చు, అలా ఉండదండి. మీరు కూడా చేయగలిగే సహాయాలు కొన్ని ఉంటాయి. కష్టంలో ఉన్న వారికి హెల్ప్ చేయండి. మీ బాధ ఇంకొకరు మీకు హెల్ప్ అనేది చేస్తారండి. అబండెన్స్, మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది రాబోతుంది. It's up to you. మీరు ప్రతి ఒక్క సిచ్యువేషన్ను కూడా మీరు ఎదుర్కొంటారు, ఫేస్ చేయగలుగుతారు. మీకు ఆ ధైర్యం అనేది ఉంది అని కూడా మీకు యూనివర్స్ నుంచి సమాధానాలు అయితే వస్తుంది. రికవరీ, మీరు కోల్పోయిన ప్రతి ఒక్కటి కూడా తిరిగి సంపాదించుకోగలుగుతారు. అందుకు మీ యొక్క కృషి, పట్టుదల, మీ ఓపిక, మీ యొక్క పేషెన్సీ లెవెల్ అన్నీ కూడా మీరు కోల్పోయిన జీవితాన్ని మీ కాళ్ళ దగ్గరికి అయితే తీసుకొచ్చి పెట్టబోతూ ఉన్నాయి. 30 to 40% మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.